ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలిపట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, మాజీ మున్సిపల్ చైర్మన్, మాజీ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్, పట్టణ ప్రముఖ ఆర్యవైశ్యులు యానాదిశెట్టి భౌతిక కాయాన్ని కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాలేపాటి సుబ్బానాయుడు మరియు టీడీపీ శ్రేణులు సందర్శించి పూలమాలలు వేసి సంతాపం తెలియజేశారు.
ఒక అరగంట చెప్పాడు.
బాగానే ఉన్నారు. మీకు ఫోన్ చేశారు అప్పుడు మీ గురించి చెప్తున్నా. సుబ్బానాయుడు ఫోన్ చేస్తున్నారు అన్న, రేపు ఉదయం రమ్మని కూడా చెప్పారు. ఎందుకు కష్టపడుతున్నారు అమ్మాయి కానీ అని చెప్పి అంటా ఉన్నారు.
ఉదయం 8 గంటలకి కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు గ్రంధి యానాదిశెట్టి గారు మరణించడం మాకు చాలా బాధాకరంగా ఉంది. మాకు తీరని లోటు. ఇప్పుడు ఆయన కావలిలో ఏ పార్టీలో ఉన్నా, ఏ పార్టీ అని చూడకుండా ప్రతి ఒక్కరికి సేవ చేస్తున్నారు. నేను వచ్చి 2.5 సంవత్సరాలు అయితే 2.5 సంవత్సరాలుగా చూస్తున్నాను. ఆయనకి ఈ కావల్లో తెలియని వీధి లేదు. ప్రతి ఈ సందు చివరి ఉండేవాడు చెప్తారు, ఆ చివరి ఉండేవాడి పేర్లు చెప్తారు. ఈ రోజుకి కావలో ప్రతి గొంది గొంది పేర్లు చెప్తూ మేము వస్తే పలానా చోటకు పో, పలానా చోటకు పోని నాకు పెద్ద అండగా ఉన్నాడు. ఈరోజు యానాదిశెట్టి గారు మరణం నాకు తీరని లోటు.
ఈరోజు ఎప్పుడైనా నేను వస్తే అంత ఆప్యాయంగా ఉండేవాడు. సుబ్బానాయుడు అన్న నన్ను పెద్ద, ఆయన పెద్ద, నాకంటే పెద్దోడైనా నన్ను అన్న అని సంబోధించేవాడు. నేను కూడా ఆయన అన్న అన్న అని పిలిచేవాడిని. ఈరోజు నాకు మా పార్టీకి తీరని లోటు. ఆయన తెలుగుదేశం పార్టీలో తక్కువ పనిచేసినా ఎక్కువ అనుబంధం ఏర్పడింది. చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు దగ్గరికి పోయినా చంద్రబాబు నాయుడు గారు పదే పదే యానాశెట్టి గారిని మేము ఒకరోజు తీసుకోపోతే 10 సార్లు పిలిచాడు. ఆయన అంత గౌరవం ఉంది. కావలిని శాసించాడు. టౌన్ వరకు ఎవరికి ఇబ్బంది అన్నా ముందు పరిగెత్తాడు. పార్టీలకు అత్యధిక పనిచేశాడు. ఈరోజు యానాశెట్టిలో లేని లోటు ఎవరు తీర్చలేరు. ఆయనకి యానాశెట్టి గారి మరణానికి సానుభూతి తెలియపరుస్తూ శతాన్ని కట్టిస్తూ వాళ్ళ కుటుంబానికి సానుభూతి తెలియపరుస్తున్నాను. ఇది అందరికీ తీరని లోటు. ఈ మనం ఎంత చెప్పుకున్నా ఆయన గురించి ఎంత చెప్పినా టైం చాలదో, చెప్తే చాలా ఉంది. ఆయనకి చెప్పాలంటే ఒక రోజంతా కావాలి ఆయన గురించి చెప్పాలంటే. మా పార్టీకి తీరని లోటు అని తెలియదు.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.